Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చాలామంది అడుగుతారు. మీకు ఏమన్నా ఇంకా కావాలి కటింగ్స్ కన్నా ఏమన్నా మోడల్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి అండి, అప్పుడే మీకు పూర్తి కటింగ్ అనేది వీడియో అనేది అర్థమవుతుంది. అండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు పెడతాను. బట్ ఒక్కొక్కటి పెడితే ఏంటంటే ఇది చూసినప్పుడు మళ్ళీ అది చూడడానికి మీకు టైం ఉండకపోవచ్చు, మళ్ళీ ఏదో వేరే టైంలో చూసినా కూడా అర్థం కాదని చెప్పేసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకటే వీడియో చేస్తున్నాను. అండ్ కొంచెం లెంత్ ఉంటుంది, బట్ చూడండి, నేర్చుకోవాలి, మనది మనం చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా చూడండి. అండ్ మీరు వేరే వాళ్ళకి ఇవ్వకపోయినా ఇప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బట్ మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొంచెం స్టిచ్చింగ్ టచ్ ఉంటే సరిపోతుంది, వచ్చేస్తుంది. అండ్ నేను చెప్పేది అయితే అంత క్లియర్గా ఉంటుందండి, పెద్దగా మెజర్మెంట్స్ ఏమి ఉండవు, చాలా సింపుల్గా చెప్తాను, అట్లా మీకు అర్థమయ్యేటట్టే ఉంటుంది. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో పెడతాను. ఇప్పుడైతే నేను అండ్ టాప్ కుర్తీ ఇప్పుడు నేనైతే ఎలా వేసుకున్నానో కాలర్ నెక్తోని ఈ నెక్తోనే కుర్తీ కుడుతున్న వీడియో స్టార్ట్ చేసి ఇప్పుడు ఇది వచ్చేసి మెజర్మెంట్ నేను కట్ చేసిందే, ఇది కూడా అంటే నేను కుట్టిందే. ఈ లైనింగ్ ఇట్లా ఆల్రెడీ మలిచి పెట్టుకున్నా కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. అండ్ ఇది కాలర్ నెక్, ఫుల్ హ్యాండ్స్, చాలా అఫీషియల్గా కనిపిస్తాం. ఈ డ్రెస్సులు వేసుకుంటే కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది, నెక్ ఫుల్ ఉంటుంది. అండ్ ఇవి ప్రత్యేకంగా ఫస్ట్ ఇప్పుడు అంటే ఎండాకాలం స్టార్ట్ అవ్వబోతుంది కదా, అందుకని చెప్పేసి ఈ మోడల్ డ్రెస్సు చూపిస్తున్నాను. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళేటోళ్ళు ఉంటారు కదా, అంత కలర్ అంత ట్యాన్ అయిపోయి కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. మన హ్యాండ్స్ దాదాపు ఇప్పుడు మనం రెడీమేడ్ కొన్నా కూడా ఇక్కడ వరకే వస్తుంది, లేదంటే ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ వరకు అయితే చాలా తక్కువ, అసలు ఉండవు కూడా. అట్లా మనం ప్రత్యేకంగా డిజైన్ చేయించుకుంటేనే తప్ప లేదంటే లేదు. అందుకని చెప్పేసి మనమే కుట్టించుకుంటే ఏంటంటే మన ఇష్టం, ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు. ఇది ఇంకా కుచ్చులు కుచ్చులు మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇట్లా బటన్స్ కూడా ఇస్తాను అన్నట్టు. ఇట్లా షోల్డర్ బటన్స్ ఇక్కడ కుడతాం. ఇది మనం ఫోల్డ్ చేసుకొని పైకి అనేసి అంటే ఫేస్ వాష్ చేసినప్పుడు కొంచెం పైకి అనుకోవచ్చు అని చెప్పేసి ఇది వేస్తాను. అది ఈ డ్రెస్ చాలా బాగా స్టిచ్చింగ్ అయితే చాలా బాగా నీట్గా వస్తుంది. అండ్ ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే మెజర్మెంట్తోనే అండ్ టాప్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ షోల్డర్ది ఎంత ఉంటుందంటే ఇది 16 ఉన్నదండి. ఇది అయితే వచ్చేసి షోల్డర్ది 16 ఉన్నది చూడండి. దీంట్లో హాఫ్ చేసుకొని మనం పెట్టుకోవాలి, ఎందుకంటే అది మనం స్ట్రైట్గా తీసుకున్న మీద డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, హాఫ్ చేసుకొని పెట్టుకోవాలి.
8.5 అంటే 8.5 కాదు, 8 అండ్ 2 పాయింట్స్ అనుకోండి. ఇక్కడ ఇలా పెట్టుకొని మళ్ళీ ఇక్కడ నుంచి 3, ఇది నెక్కి వచ్చేసి ఎవరికన్నా 3 సరిపోతుంది, దాదాపు 3 సరిపోతుంది ఎవరికన్నా. మళ్ళీ కిందికి వచ్చేసి కూడా 3 నెక్ లోతు ఫ్రంట్ వైపున, బ్యాక్ ఏం లోతు ఉండదు కదా మనకు, ఫ్రంట్ వైపున మాత్రమే. అండ్ సంఖ పొడవు వచ్చేసి 7. అండ్ ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఎంత అయితే పెట్టుకున్నామో సేమ్ ఇంతే పెట్టుకోవాలి ఇక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ తీసుకోవాలి, ఇంతే. చూసారు కదా, ఇది రౌండ్. మీ దగ్గర మెజర్మెంట్ ఉంటే మెజర్మెంట్ తీసుకోండి, లేదు అంటే డ్రెస్సే ఇస్తే డ్రెస్ మెజర్మెంట్ తీసుకోండి. ఇక్కడ సంఖ లూజు సేమ్ ఇది 21 ఉంది అంటే 11 పెట్టుకోవాలి మనం. చెస్ట్ అన్నట్టు ఇది 11 పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మార్జిన్. అండ్ ఇక్కడ నుంచి ఇది కట్స్ 14, అంటే హైట్ని బట్టి కూడా ఉంటుంది. తిని హైట్ ఉంటుంది కాబట్టి 14 పెట్టాను నేనైతే. మీ హైట్ని బట్టి మీరు పెట్టుకోండి. అండ్ నడుము లూజ్ కూడా చూసుకుంటున్నా. ఇప్పుడు కాటన్ డ్రెస్సులు ఉన్నాయనుకోండి కొంచెం లూజే పెట్టుకోవాలి, ఎందుకంటే సింక్ అవుతుంది కదా లైనింగ్ అండ్ మెటీరియల్ కూడా సింక్ అవుతుంది, అందుకని కొంచెం లూజ్ పెట్టుకోవాలి. ఇలా ఇది కూడా సేమ్ 21 వచ్చింది. ఇక్కడ ఇంత మార్క్ వేసేసాను. మళ్ళీ చెస్ట్ లూజు మధ్యలో నడుము దగ్గర 19 ఉన్నది. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఆల్రెడీ ఈ స్కేల్ కూడా ఉంటుంది, బట్ నాకైతే అంత అవసరం పడదు. ఈ షేప్ గల అంటే ఈ షేప్ లాగా ఉండే స్కేల్ కూడా దొరుకుతుంది, మీకు అవసరం ఉంటే తీసుకోండి. ఓకే, మాకు అర్థం అవుతలేదు అనుకుంటే తీసుకోండి, లేదంటే అవసరం లేదు. తర్వాత కింద టాప్లే అంటే వెడల్పు చూసుకోవాలి, 22.
ఇది ఇక్కడ నుంచి ఇది కరెక్ట్ మెజర్మెంట్ అన్నట్టు మన కుట్టు ఇక్కడ నుంచి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మార్జిన్. చూసారు కదండి మెజర్మెంట్ ఎంత సింపులో, ఇంతే. ఇది మనకు అండ్ బోట్ నెక్కి అండ్ కాలర్ నెక్కి ఇదే మెజర్మెంట్ ఉంటుంది. అండ్ మన రౌండ్ నెక్ మళ్ళీ వేరే నెక్కులు మనం పెట్టుకోవాలనుకుంటే అంటే డీప్ వచ్చేసి వెనకాల రౌండ్ నెక్ వస్తుంది చూడండి, దానికి మెజర్మెంట్ వేరే ఉంటుంది. ఇది ఓన్లీ కాలర్ నెక్కి, ఇది వచ్చేసి ఓన్లీ కాలర్ నెక్. బోట్ నెక్ కూడా ఇంతే మెజర్మెంట్ ఉంటుంది. బట్ ఇది వచ్చేసి షోల్డర్ చిన్నగా వస్తుంది, దీనికి వచ్చేసి ఇక్కడ వరకు వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను డ్రెస్ వేసుకున్నది చూశారు కదా, సేమ్ ఇలాగే వస్తుంది అన్నట్టు. ఇది ఇప్పుడు ఇంతే కట్ చేసుకోవడమే, మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, కట్ చేసుకోవడమే. ఇవి మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ స్కచ్ చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు రెండు వైపులా వస్తుంది కదా క్లాత్, అవిటికి పడుతుంది అన్నట్టు మనకి ఈజీగా అర్థమవుతుంది. దేని దానికి మార్కింగ్ వేసుకున్నాను చూడండి, ఇవో ఇలా ఏర్పడుతుంది అన్నట్టు. మార్కింగ్ ఆల్రెడీ డ్రిల్ చేశా కదా, దానిపై నుంచి ఇట్లా మార్కింగ్ వేసుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుంది. కుట్టు దీనిపై నుంచి ఓకే ఓకే మెజర్మెంట్ చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంతే, ఇది అయిపోయింది కటింగ్. షార్ట్ హ్యాండ్సే ఇస్తున్నా. అండ్ పైన ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్సే ఇస్తున్నా. ఎందుకంటే అంత అంటే హ్యాండ్స్కి కూడా డబుల్ లైనింగ్ అవసరం లేదు అని జస్ట్ అట్లా చిన్న హ్యాండ్సే లోపల వైపున.
ఇది ఫుల్ హ్యాండ్స్కి అంటే ఇక్కడ వరకు వస్తుంది, కొంచెం కుచ్చులు కుచ్చులు కూడా వస్తుంది. ఎక్కువ తీసుకున్నాను అండ్ 25 ఉంది ఇది. లోపల లైనింగ్ కొంచెమే. యాక్చువల్లీ డ్రెస్ నిన్ననే కట్ చేసుకున్నాను, బట్ నిన్న వీలు కాలేదు, అందుకని చెప్పేసి ఇవాళ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను మళ్ళీ. ఇప్పుడైతే ఏం లేదు, మీరు కొంచెం గమనించుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మనం అంటే రెడీమేడ్ ఫ్రాక్ లుక్ తీసుకొచ్చుకొని కుట్టుకోవచ్చు, ఆ లెవెల్లో వస్తుందండి. చూద్దాం మరి. ఇప్పుడు ఇవి లైనింగ్ దేని దానికి సపరేట్ చేసుకొని ఫస్ట్ పార్ట్ మనం లోతు తీసుకున్నది ఫ్రంట్ వైపునది అనేది మనం తెలుసుకునేటట్టు ఒకటి చిన్న ఖర్చు పెట్టుకోవాలి. మెయిన్ షర్ట్ అంటే మధ్యలో ఇది కరెక్ట్ మిడిల్లో వస్తుంది అన్నట్టు చిన్న ఖర్చు పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ వైపున వస్తుంది. ఇది కొంచెం లోతు తీసుకోవాలి ముందట, జస్ట్ ఇక్కడనే అంతే, వేరే ఏం అవసరం లేదు. ఆ తర్వాత ఫ్రంట్ వైపున నెక్ దగ్గర అంటే మీ పర్సనాలిటీని బట్టి మీకు ఎంత వెడల్పు కావాలో అది చూసుకోండి. నేనైతే 3.2 అట్లా పెట్టుకుంటాను. ఇది సేమ్, ఇది ఎంత తీసుకుంటామో ఇది కూడా అంతే తీసుకోవాలి. వెడల్పు చూశారు కదా, ఇంత అన్నట్టు. దీన్ని కరెక్ట్ మార్జిన్ చేసుకొని మార్కింగ్ ఇట్లా వేసుకోవాలి. ఇది కట్ చేసుకోవడమే. ఇలా కంప్లీట్ అయినాక ఇవి అట్లా చూసుకోవాలి, మన ఎక్కడన్నా గుల్లొచ్చిందా లేదా అనేది చూసుకున్నాక మొత్తం చుట్టూ ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి.
ఇక్కడ ఓపెన్ వస్తుంది ముందట వైపున బటన్ ఎంత అనేది ఇట్లా పెట్టుకోవాలి. రెండు లైను ఇవి రెండింటి పైన కుట్టుకోవాలంటే, ఎందుకంటే పైన క్లాత్ జారకుండా ఉంటుంది అందుకని చెప్పేసి ఇక్కడ ఒక స్టిచ్చింగ్ వేసుకొని మనం ఇక్కడ బటన్స్ కోసం అని చెప్పేసి పట్టి మలిచి కుట్టుకోవాలన్నట్టు. ఈ రెండు కుట్లు వేసుకున్నాం కదా, దీని మధ్యలో వచ్చేసి కట్ చేసుకోవాలి. మనకు ఓపెన్ ఎంత అవసరమో అంత కట్ చేసుకోవాలి. ఓ 6 ఇంచెస్ పెడుతున్నాను నేనైతే ఓపెన్ వచ్చేసి. ఇది వచ్చేసి కింది వైపున బటన్ వైపున ఉంటుంది అన్నట్టు ఇటు సైడు. దీన్ని లోపల నుంచి కుట్టేసుకోవాలి. ఫ్రంట్ మళ్ళీ ఇటు తింపాలి కదా, అందుకని లోపల వైపు నుంచి కుట్టేసుకోవాలి. క్లాత్ ఇంత పీస్ ఇప్పుడు మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ అన్నట్టు ఓపెన్ బటన్ కోసమని. మళ్ళీ ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇక్కడ కట్ చేసాం కదా ఎడ్జ్ లాస్ట్కి, అక్కడికే తింపుకోవాలి. ఇంకా అట్లా కిందికి పోనీయద్దు, కిందికి పోతే ఏంటంటే తిరగదు ఇది, మళ్ళీ మనకు ఫ్రంట్ వైపున రాదన్నట్టు. ఇది దీనిపైన బటన్స్ వస్తాయి మనకు. ఇప్పుడు దీనికి ఎలా అయితే పెట్టుకుంటామో ఇటు నుంచి ఇటు, మళ్ళీ దీన్ని కూడా ఇటు నుంచి ఇటు పెట్టుకోవాలి, అప్పుడు ఇక్కడ వరకు వస్తుంది అన్నట్టు. అది కూడా చూపిస్తాను. ఇప్పుడు దీనికి పెట్టేసాం కదా, ఇప్పుడు దీనికి కూడా ఈ కింది వైపున తీసి ఇట్లా పెట్టేసేయాలి క్లాత్. ఇట్లా ఈ పీస్ చూడండి, ఇట్లా కట్ చేసుకున్నా కదా సమానంగా 2 ఇంచులతోని. దీన్ని కూడా ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ఎడ్జ్ వరకే కుట్టాలి అంతే. మనం ఎక్కడైతే కట్ చేసుకున్నామో అక్కడ వరకే కుట్టాలి, ఆ పైన మళ్ళీ కుట్టద్దు. ఇలా అటాచ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు దీంట్లో ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా యాక్చువల్లీ ఇది క్లాత్ వేరే ఉంటే మీకు బాగా కనిపించేది, బట్ ఇది దీంట్లో కలిసిపోయే క్లాతే కదా, అంటే సేమ్ క్లాత్తోనే వేస్తున్నా కాబట్టి అంతగా ఏర్పడట్లే. ఉన్నది ఇది చిన్నగా మిగిలిపోయింది కదా, దీన్ని దీని కిందికి వచ్చేటట్టు పెట్టుకోవాలి, అప్పుడే అది బయటికి కనిపించకుండా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ లాస్ట్కు ఇట్లా మూలలు ఫోల్డ్ చేసుకోవాలి ఇలా. మనం ఎక్కడి వరకు అయితే ఓపెన్ ఉన్నామో అక్కడ ఇది బటన్స్ కోసం ఇచ్చేసి అది మిగతాదేమో ఇక్కడ రబ్ చేసేసేయాలి. ఇది అన్నట్టు చూసారు కదా, ఇది పైన బటన్కి, ఇది కింద కాజాలకి ఇలా వస్తుంది. ఇంకొక డ్రెస్కు ఉంటుంది, అది క్లియర్గా చూపిస్తాను. ఇది ఫ్లవర్లో కలిసిపోయింది, అది క్లియర్గా చూపిస్తాను. బట్ ఇప్పుడైతే ఇది స్టిచ్చింగ్ చూపిద్దామని చెప్పేసి ఇలా వస్తుంది అన్నట్టు. దీనికి బటన్ కుట్టేసుకుంటే సరిపోతుంది మనకు. బ్యాక్ దానికైతే పెద్దగా ఏమీ ఉండదు. ఇక్కడ కొంచెం రౌండ్ కొంచెం తీసుకోవాలి, జస్ట్ పావు ఇంచ్ అనుకోండి అంతే. ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం కదా, ఇది నెక్కు వస్తుంది కదా, అక్కడ జస్ట్ పావు ఇంచు మీకు మార్కింగ్ వేస్తాను, ఈజీగా తెలుస్తుంది. ఇంతే నెక్ మంచిగా అట్లా కూర్చోవడానికి అన్నట్టు, ఇది జస్ట్ అంతే సరిపోతుంది. యాస్టీజ్ దానికి ఉన్నంత బ్యాక్ దానికైతే ఏం పని ఉండదు పెద్దగా. జస్ట్ ఇది ఫోల్డ్ చేసుకొని ఇంకో లైన్ అంటే మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవడమే. రెండు ఇట్లా అటాచ్ చేసుకున్నాక ఇది వచ్చేసి బ్యాక్ అన్నట్టు. ఇక్కడ రెండు ఖర్చు పెట్టుకున్నాను చూడండి. ఇది ఈ మాత్రం నెక్ వస్తుంది, ఇది షోల్డర్స్ అన్నట్టు, ఇది మధ్యలో కట్ చేసుకున్నది మిడిల్ పార్ట్. దీనికి మనం ఫ్రంట్ వైపున కట్ చేసుకున్నది సేమ్ ఇక్కడ షోల్డర్స్కి జాయిన్ చేసుకోవాలి. సేమ్ వచ్చింది చూడండి ఇలా. ఈ వైపున కూడా ఇంతే జాయిన్ చేసుకోవాలి.
ఇది వచ్చేసి పేపర్ స్టిక్ అండి. ఇది మీ నెక్ ఎంత ఉంటుందో వెడల్పు అండ్ పొడవు అది కొలుసుకోవాలి. ఫస్ట్ కొలుసుకొని ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా సర్కిల్ టైపు గీసుకోవాలి మార్కింగ్. అప్పుడే మనకు రౌండ్ తిరుగుతుంది అన్నట్టు. ఇలా ఇంత వెడల్పుతో ఏర్పడుతుందా? ఓకే, ఇలా 11 ఉంది, సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు సేమ్ మార్కింగ్ అయితే ఎట్లా వేసామో అట్లనే కట్ చేసుకోవాలి. ఇది ఇలా వస్తుంది అన్నట్టు నెక్, అర్థమవుతుందా? ఇప్పుడు ఈ విధంగా వస్తుంది అన్నట్టు. అదే స్ట్రైట్ కట్ చేసుకుంటే ఇలా రాదు నెక్, గుల్ల గుల్ల వచ్చేస్తుంది మొత్తం. ఇట్లా డబుల్, ఇది చూడండి డబుల్ ఇలా పెట్టుకొని కట్ చేసుకోవాలి. నెక్ కూడా సేమ్ ఇదే పెట్టేసి ఇలా పెట్టేసి కట్ చేసుకోవాలి. కొంచెం కుట్టుకు ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. డబుల్ వస్తుంది కదా దీనికి, అందుకని ఇంకొకటి కూడా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. ఈ రెండింటిని సమానంగా పెట్టుకోవాలి. ఈ పైన వైపున పేపర్ స్టిక్ పెట్టుకోవాలి. అప్పుడు ఉల్టాయించినప్పుడు లోపలికి పోతుంది అన్నట్టు. ఈ లోతు తక్కువ ఉంది కదా, ఇది లోపల వైపున కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాక ఈ రౌండ్ తిరగాలి కదా, అందుకని ఈ చిన్న చిన్న కట్స్ చేసుకోవాలి. ఇట్లా పైనుంచి ఇట్లా అనుకుంటే నీట్గా వస్తుంది అన్నట్టు. మీకు నీట్గా రావాలంటే కుట్టు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. అంటే లూజ్ కుట్టు వేసుకోండి పైనుంచి, కొత్త వాళ్ళైతే కొంచెం ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ పేపర్ స్టిక్ ఉన్న వైపు ఏమో మనం నెక్ అటాచ్ చేస్తాం, ఇదేమో పైన పైపు నుంచి ఇలా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా దీన్ని కొంచెం ఫోల్డ్ చేసుకుందాం. లాగకూడదు దీన్ని, లాగితే ఇది క్రాస్ కదా సాగుతుంది. ఎప్పుడైనా సరే ఏదైనా సరే క్రాస్ ఉండిందానికి అస్సలు లాగకూడదు.
నెక్ అటాచ్ చేయకముందు ఇలా ఉంటుంది. దీనికి కూడా మనం పైపింగ్ వేసుకొని వేసుకోవచ్చు. జస్ట్ నెక్ మందమే ఫిట్టింగ్ ఉంటుంది అన్నట్టు చాలా బాగా వస్తుంది. ఇట్లా కూడా కాలర్ వేసుకోవడానికి అంటే రాకపోతే ఇట్లనే దీని చుట్టూ మొత్తం, లేదంటే లోపలికి ఫోల్డ్ చేసుకొనన్నా మనకు హెమ్మింగ్ వేస్తాం చూడండి, అట్లా కూడా వేసుకోవచ్చు. లేదు అంటే దీనికి పైపింగ్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. అండ్ నెక్ జస్ట్ మనకు నెక్ మందమే వచ్చేస్తుంది, నీట్గా కనిపిస్తుంది. ఇట్లా కూడా ఇలా కూడా చాలా రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి మీరు గమనిస్తే. బట్ మనం బ్లౌజ్ కూడా ఇట్లా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ మధ్యలో మిడిల్ ఖర్చు పెట్టాం కదా, దీనికి కూడా ఖర్చు పెట్టాను. దీనికి ఇలా అటాచ్ చేసుకోవాలి, ఇలా చుట్టూ అటాచ్ చేసుకోవడమే. స్టార్టింగ్ పాయింట్ అంటే ఇది మనం బటన్ కోసం మనం మలిచి కుట్టుకున్నాం కదా, అక్కడ నుంచి నెక్ కూడా రౌండ్ చుట్టూ తింపుతూ ఉండాలి. నెక్ వచ్చేసి ఇట్లా అటాచ్ చేసుకున్నాను చూడండి, లోపల వైపు నుంచి. ఈ ఖర్చు వచ్చేసి ఇటువైపున వస్తుంది మనకు, అంటే బయట వైపున. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మనం పైనుంచి లోపలికని, ఇలా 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 ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫినిషింగ్ కార్నర్ ఎలా ఫినిష్ చేయాలనేది చూపిస్తాను. ఇది మంచిగా ఇట్లా యూ షేప్లో వచ్చేటట్టు స్టిచ్చింగ్తోనే చేసుకోవాలి. ఎలా అంటే ఇలా ఏర్పడుతుందా ఇక్కడ సేమ్ ఈ విధంగా దీనిపైనుంచి కుట్టు తీసుకోవాలి. ఇక్కడ లాస్ట్ ఎడ్జ్ వరకు తీసుకురావాలి. ఇదిగోండి ఇట్లా కుట్టు ఇటువైపున ఉన్నప్పుడే ఇట్లా కుట్టు వేసుకొని లోపలికి ఉల్టాయించుకోవాలి. ఈ ఎగస్ట్రా క్లాత్ ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఇటువైపున కూడా సేమ్ అంతే. దగ్గర వచ్చేసి కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా బటన్ వస్తుంది అని చెప్పేసి అన్నాను కదా, అందుకని. ఇక్కడ మనం నడుముకి ఎట్లా వేసామో సేమ్ అలాగే వస్తుంది. ఎంత మీ చేతి లూజ్ ఎంత ఉందో అంత చూసుకొని ఫోల్డ్ చేసుకోండి. ఇది బటన్స్ వస్తాయి ఇక్కడ సేమ్ యాజ్ it is. ఇంకో హ్యాండ్స్కి కూడా ఇలాగే పెట్టుకోవాలి. దగ్గర జాయింట్లు రెండు సమానం పెట్టుకోవాలి ఫినిషింగ్కి. పెట్టుకొని ఇలా నాలుగు ఉంటాయి కదా లేయర్స్, నాలుగు లేయర్స్ని కూడా ఇలా పెట్టుకోవాలి. అప్పుడే సమానం అంటే కరెక్ట్ వస్తుంది అన్నట్టు.
ఇలా ఎప్పుడు ఇట్లా స్ట్రైట్ కట్ చేయకూడదు, ఇలా ఇలా కట్ చేయాలి. అప్పుడు ఈ మూలలు ఏమవుతుందంటే మనం వేసుకున్నాక ఇలా కిందికి జారవు, ఇట్లా స్ట్రైట్గా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇట్లా కొంచెం ఇట్లా ఈ క్రాస్ కట్ చేసుకోవాలి, కొంచెం బాగా ఏం కాదు, కొంచెమే. ఇట్లా చక్కగా అయితే కట్ చేసుకోకూడదు, ఎప్పుడు కూడా ఇలా క్రాస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి కనిపిస్తుంది కదా, ఈ వైపు వచ్చేసి కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే ఇలా కలిపేసాను అన్నట్టు. ఇప్పుడు అంతే, ఇది కూడా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే డ్రెస్ దాదాపుగా ఫినిషింగ్ అయిపోయినట్టే. ఆ తర్వాత చుట్టూ ఇంకో ఫినిషింగ్ కుట్టేసుకొస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక కుట్టు వేసాం కదా మనం ఆల్రెడీ, ఇప్పుడు చుట్టూ ఇంకొక కుట్టు వేసుకురావాలి. ఇప్పుడు ముందు ఇక్కడ వేసాం మనం ఫోల్డ్ చేసి, ఇప్పుడు లాస్ట్ ఎడ్జ్కి ఒక్క మూల ఇక్కడ ఒక కార్నర్కి వేసామంటే చుట్టూ తిరిగేస్తుంది. ఫినిషింగ్లో అయితే చాలా నీట్గా వచ్చేసింది కదా, ఇంతే. అండ్ ఈ వీడియో అయితే అస్సలు మిస్ చేయకండి అండి, లాస్ట్ వరకు చూడండి. మీరు నేర్చుకోవాలనుకుంటే తప్పకుండా చూడండి. నేను అంతే అందరికంటే లేను, ఎవరైతే నేర్చుకుందాం మనది మనమే స్టిచ్ చేసుకుందాం అని చెప్పేసి నేను కూడా ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకొని నేర్చుకున్నదే ఒకప్పుడు. అందుకే పదే పదే చెప్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఏదో ఒక దాంట్లోనే ఇంట్రెస్ట్ పెట్టండి. స్టిచ్చింగ్లో అయితే మెయిన్ మీరు ఏదో కొంచెం నేర్చుకుందాం ఇంటి వరకు అనుకుంటే ఓకే, ఇలా వీడియోస్ చూసి నేర్చుకోవచ్చు. లేదు మేము ప్రాపర్గా నేర్చుకోవాలంటే వీడియోస్తో పాటు ఎవరైనా ట్రైనర్ ఉంటే వాళ్ళ దగ్గర కొన్ని రోజులు నేర్చుకోండి, అప్పుడు ఇంకా మీకు ఈజీ అవుతుంది, కొన్ని టిప్స్ అనేది దొరుకుతుంది. అందుకని చెప్పేసి అంటున్నాను అన్నట్టు. ఏదైనా సరే మనం నేర్చుకోవాలనుకుంటే సులభమే కదా, చాలా బాగా నేర్చుకోవచ్చు, మన ఓపికని బట్టి ఉంటుంది ఏదైనా సరే. ఈ కార్నర్ వచ్చేసి ఇలా గుంజుకుంటే సరిపోతుంది, ఈ షేప్ వచ్చేస్తుంది అన్నట్టు నడుము దగ్గర. ఇంతేనండి నేను చెప్తున్నది, మీరైతే కొంచెం అర్థం చేసుకోవాలని చెప్పేసి అంటున్నాను. మనకు రాని పని అనేది ఏది ఉండదు, మనం ఇంట్రెస్ట్ పెట్టాలి కానీ ప్రతి పనిని నేర్చుకోవడం చాలా ఈజీ. ఇవి వచ్చేసి ఓన్లీ రెడీమేడ్లోనే దొరుకుతాయి అని చెప్పేసి అనుకుంటాం మనం, కానీ స్టిచ్చింగ్లో కూడా మనం అంటే ఎవరికైనా ఇచ్చి కూడా స్టిచ్ చేయించుకుంటే కూడా అదే లుక్. ఇప్పుడు నేను వేసుకున్న మోడలే అన్నట్టు డ్రెస్ ఇది. అండ్ నేను వేసుకున్నది వచ్చేసి ఎల్బో వరకు, ఇది వచ్చేసి ఇక్కడ వరకు వస్తుంది. అండ్ ఈ డ్రెస్సులు వచ్చేసి నేను నెక్స్ట్ వీడియో ఇంకొకటి పెడతాను. ఇవి డ్రెస్సులు ఎన్ని మోడల్స్ అంటే ఎన్ని కలర్స్లో స్టిచ్ చేశాను, ఇది ఒకటే కాలర్ నెక్తో అని చెప్పేసి. ఇప్పుడే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకటే వీడియో పెట్టాం కదా, లెంత్ అయిపోతుంది అని చెప్పేసి ఆ వీడియో అయితే నెక్స్ట్ దాంట్లో చేయిస్తాను. ఇది ఇవాళ డ్రెస్ వీడియో మొత్తం.
చూసారు కదా. అండ్ ఇంకొకటి అండి, ఇదే మోడల్లో మనం అంటే జెంట్స్కి కుర్తీస్ అండ్ పిల్లలకు, చిన్న పిల్లలకు, మగ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో అండ్ ఇదే స్టిచ్చింగ్లో కుర్తీస్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. సేమ్ ఇంతే, కానీ కొంచెం చిన్న చిన్న తేడాస్ ఉంటాయి అంతే, పెద్దగా ఏముండదు. ఇదే లెవెల్ కుర్తీస్ కూడా మనం రెడీ చేసుకోవచ్చు. మనలో టాలెంట్ ఉండాలి కానీ ఎన్ని రకాలైన స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much. Next అయితే ఇవన్నీ ఎన్ని కలర్స్ డ్రెస్సులు అంటే డిజైన్ చేశాను ఏంటిది అనేది నెక్స్ట్ మీకు ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. Thank you so much.